digital book వైసీపీ పాలిట మరో వాలంటీర్ వ్యవస్థ. పగ ప్రతీకారాల చిట్టానే digital book. నేరుగా హింసను ప్రేరేపిస్తున్నట్టే. ఇలాంటి మైండ్ సెట్ ప్రజలు అంగీకరిస్తారా? వాలంటీర్ వ్యవస్థలానే digital book ముంచేయడం ఖాయం. red book రాసుకున్నారు కాబట్టి nara lokesh టీడీపీను గెలవలేదు. గెలిచాక red book హైలైట్ అయింది అంతే. అఫ్కోర్స్ బహిరంగంగా red book చూపించిన నియోజకవర్గాల్లో టీడీపీ విజయం సాధించింది. అంతమాత్రాన రెడ్ బుక్కు ప్రజల యాక్సెప్టెన్స్ ఉందని అనుకోలేం. కూటమిపై వివిధ సమీకరణాల గాలి అలా వీచింది కాబట్టి red book చూపించిన ప్రతి చోట టీడీపీ గెలిచింది. దీన్ని చూసుకొని నేను digital book ఓపెన్ చేశా అంటే పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టే. సింపుల్గా digital book అంటే ఏంటి? ఎవరెవరిని హింసించాలో, ఎవరిపై పగ తీర్చుకోవాలో రాసిపెట్టుకునే ఒక ఆన్లైన్ పుస్తకం. పగ, ప్రతీకారం, హింస ఇంత డైరెక్ట్గా కనిపిస్తుంటే ys jagan ఆలోచనలు ఎంత వైల్డ్గా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. అసలు ప్రజల మనస్సు తెలుసుకునే ఈ పని చేస్తున్నారా ys jagan అని ప్రశ్నిస్తున్నారు bcyparty అధినేత బోడే ramchandrayadav. చూస్తుంటే ఇది కార్యకర్తల కోసం పెట్టినట్టుగా లేదు. ఓటమి బాధ నుంచి తేరుకోలేక, ఎలా ముందుకెళ్లాలో ఒక వ్యూహం లేక, తనను ఓడించిన వ్యవస్థలపై పగ తీర్చుకునేందుకు jagan పెట్టుకున్న ఒక సొంత రౌడీ సెంటర్లా ఉంది. jagan మానస పుత్రిక అయిన వాలంటీర్ వ్యవస్థ ఆ పార్టీని నిలువునా అడ్డంగా నలిపేసింది. అందులోని లోటుపాట్లు ఏంటో, అదెంత పులి మీద స్వారీ లాంటిదో దిగాక తెలిసొచ్చింది. సేమ్ టు సేమ్ వాలంటీర్ వ్యవస్థ లాంటిదే ఈ digital book. ప్రజలకు ప్రభుత్వానికి మధ్య బంధం తెంపేసింది వాలంటీర్ వ్యవస్థ. ఈ digital book కూడా ప్రజలకు పార్టీకి మధ్య ఉన్న రిలేషన్ చెడగొడుతుంది. డిజిటల్ బుక్లోకి మాజీ మంత్రి విడదల రజని పేరెక్కింది. ఏది ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోమనండి చూద్దామని ఛాలెంజ్ చేస్తున్నారు bcyparty అధ్యక్షులు ramchandrayadav. అసలు పగ, ప్రతీకారం అనే మైండ్ సెట్ ఉన్న jagan ను రాజకీయంగా భూస్థాపితం చేయాలని పిలుపునిస్తున్నారు భారత చైతన్య యువజన పార్టీ అధ్యక్షులు బోడే ramchandrayadav.